నమస్కారం గురుగారు.
నమస్కారం మా దివ్య.
2024లో సింహరాశి వాళ్ళకి చాలా బాగుంది అనుకుంటా.
అవును,
2025లో కూడా సింహరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది కొంచెం చెప్పగలరా?
సింహరాశి వాళ్ళకి పాపం వీళ్ళ దాన ధర్మాల్లో దిట్టలు. వీళ్ళు అడగకుండా దాన ధర్మాలు చేశారు 2024లో.
ఓకే.
వీళ్ళకి అందుకే దేవుడు మంచిగా 2025 సంవత్సరంలో చేయమని చెప్పేసి వాళ్ళ దానం పొందిన వాళ్ళందరూ ఆశీర్వాదాలు ఈ సంవత్సరంలో అందుకుంటారు.
ఓకే.
ఈ సింహరాశి వాళ్ళకి మనకి సప్తమంలో శని ఉన్నాడు, అష్టమంలో రాహు ఉన్నాడు. ఈ మార్చి 29, 2025 సంవత్సరం తర్వాత ఈ సప్తమంలో ఉన్నటువంటి శని అష్టమంలోకి వెళ్ళిపోతాడు. మే 30 తర్వాత అష్టమంలో ఉన్నటువంటి రాహువు సప్తమంలోకి వచ్చేస్తాడు.
September. Okay.
అంటే ముందు విద్య వెనక గొయ్య అన్నది చూసావా? అట్లా ఇంతకుముందు ఏంటంటే మొగుళ్ళతో గొడవలు, శని ఉంటే ఏమవుద్ది, కలత్ర పుత్ర శత్రుత్వ కారణాయ నమః అన్నారు ఏడవ ఇంట్లో ఉంటే.
Okay.
అంటే మొగుళ్ళతో ప్రతి చిన్నదానికి మనకి ఈ గొడవలు, శత్రుత్వాలు వచ్చేస్తాయి పిల్లలతోనూ.
Okay.
ఇప్పుడు ఈ శనిని డిస్ప్లేస్ అయ్యి రాహువు వీళ్ళు రాహు ప్లేస్లోకి రాహు శని ప్లేస్లోకి పరివర్తన చెందడం ద్వారా ఇప్పుడు ఏమవుతుందంటే వితండవాదాలు చేసుకుంటారనమాట.
Okay.
ఇప్పుడు హల్వా చేసుకున్నారనుకో, ఏంటి తీపి ఎక్కువ వేసావు అంటాడు భర్త. ఏంటి తీపి లేకపోతే సరిపోదా అంటారు. బాగున్నావా అని పిల్లం మొగుడిని అడిగిందనుకో, బాగోకపోతే చచ్చిపోయావా నన్ను నీ హల్వాతో అంటాడు. ఇలాగ చిన్న చిన్న రీజన్స్కి ఇలాగ ఫైటింగ్లు అనేవి పెట్టేసుకుంటారు ఇప్పుడు ఈ సింహరాశి వాళ్ళు. ఇకపోతే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. బ్రహ్మాండమైన సంపాదన, బ్రహ్మాండమైన డబ్బులు. అండ్ 2024 సంవత్సరంలో ఎండింగ్లో పోవాలనుకున్న జాబులు అన్నీ కూడా బ్రహ్మాండంగా చక్కగా వీళ్ళకి సక్సెస్ అయింది.
Okay.
అంతేకాదు ఇప్పుడు ఈ సింహరాశి వాళ్ళు అందరూ కూడా ఎక్కడెక్కడో దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇండియా వచ్చేస్తారు. ఇప్పుడు కుంభమేళాలో పాల్గొంటారు. ఇప్పుడు రీసెంట్గా సింహరాశికి చెందినటువంటి మనం విచిత్రం చూడండి, ఇప్పుడు ఎంతమంది ఇంత కుంభమేళా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది కదా మనకి త్రివేణి సంగమంలో.
4.
4 చోట్ల 3 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది.
Okay. Okay.
అయితే ఇక్కడ పావులూరి మంజూష అన్న చీఫ్ గెస్ట్ కింద మనం గవర్నమెంట్ తీసుకొస్తుంది అనమాట. కుంభమేళా అక్కడ కమిటీ ఉంటుంది కదా, వాళ్ళు USA నుంచి నార్త్ షార్లెట్ నుంచి వాళ్ళని తీసుకొస్తున్నారు. మరి ఆవిడ సింహరాశి వాళ్ళు ఎందుకు కావాలా అంటే ఇక్కడ గమనిస్తే మనం సింహరాశి వాళ్ళంతా కూడా ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళడం, అటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు అటు తిరగడమే తిరగడం వీళ్ళ పని.
Okay. Okay.
కాబట్టి సింహరాశి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంది. పిల్లలు కూడా చదువులు బ్రహ్మాండంగా చదువుతారు. సింహరాశి వాళ్ళ పిల్లలు పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేసేస్తారు. ఎంతో వాళ్ళు కోరుకున్న సీట్ల్లోకి సీట్లు వచ్చేస్తూ ఉంటాయి. మొక్కలకు నీళ్లు బాగా పోసి చక్కగా వీళ్ళంతా కూడా మొక్కలను బ్రతికిస్తారు. అలాగే సింహరాశి అంటే ఏంటంటే ఇప్పుడు నీకు అప్పుల్లో బాధల్లో ఉన్నావు అనుకో, సింహరాశి వాళ్ళతో దోస్తానా చేస్తే మనం బెస్ట్. ఎందుకంటే వాళ్ళు అప్పులు ఇస్తారు కనీసం. Generosity, they are good at heart.
ఎవరన్నా ఉంటే చెప్పండి
అంతే కదా. సింహరాశి వాళ్ళు చూసుకున్నాం, అలాగే చెప్దాం.
ఎవరన్నా చెప్పండి, మీ జ్యోతిష్యం అడగడానికి
అలాగే ఈ యొక్క మనకి ఈ సింహరాశి వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు ఏమన్నా అన్నయ్య గారు బాగున్నారా, వేణన్నా అని ఉండేవాడు మనకి బోయినపల్లిలో. మరి వాడు ఎవరన్నా వస్తే ఆడవాళ్ళంతా వేణన్నా వేణన్నా అని అనడం, బియ్యం పట్టుకోవడం, వేణన్నా వేణన్నా అంటే పట్టుకోవడం, ఇవన్నీ చూశాను నేను. చూసి ఇక ఒక రూల్ పెట్టాను నేను, ఇదిగో మీరంతా కూడా వేణన్నా వేణన్నా అనకూడదు, వేణు బావా అనండి అన్న అన్న ప్రతి ఒక్కళ్ళు అన్న అంటే కొంతవరకు తగ్గింది. ఆ తర్వాత జ్యోతి అని వి జ్యోతి, ఆమె ఎప్పుడు కలెక్టర్గా చేస్తుంది కూడా.
హ్మ్. హ్మ్.
ఆమె ఏం చేసింది తెలుసా, వాళ్ళ ఇంటి పక్కనే ఉండేది కాయగూరలు అమ్మే వాళ్ళ అమ్మాయి అనమాట. ఆమె యాదవ్ అమ్మాయి. అయితే ఆ అమ్మాయి ఏం చేసింది, వేణుబాబా వేణుబాబా అని చెప్పేసి వాళ్ళ మా వేణన్న వాళ్ళ భార్య పేరు సౌజన్య అక్కడే ఉంటుంది. అక్కడే ఉంటే బావలేడా అని వచ్చింది. బావ బా ఎవడు బావ ఎవడు అనుకుంటున్నాను, వేణుబాబు లేడా అని. సరే వెళ్ళిన తర్వాత అప్పుడు ఏమైంది, ఫోన్ తీసుకొని ఫోన్ నెంబర్ ఫోన్ చేసుకో అంటే బాబా తొందరగా వచ్చేయ్ అంది. ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. నేను వెంటనే అక్కడికి వచ్చాను అనుకోకుండా. వస్తే ఏం సార్ ఈ అమ్మాయి నేనా మొగుడు, ఆ అమ్మాయికా మొగుడు వేణన్నా అని అడిగింది.
హ్మ్.
అంటే సింహరాశి వాళ్ళ ప్రవర్తన ఇలా ఉంటుందన్నమాట. అంటే తెలియక తెంగర పనులు చేస్తారు. 2025లో బ్రహ్మాండంగా సంపాదిస్తారు. శనికి జపం చేసుకోవాలా, రాహుకు జపం చేసుకోవాలా, రావి చెట్టు చుట్టూ తిరగాల, అండ్ దుర్గాదేవికి పాదాలకి కుంకుమార్చన చేసుకోవాలి.
ఓకే.
అలా చేసుకుంటే సూపర్ ఉంటుంది.
ఓకే. సూపర్ ఉంటుందా? ఓకే. కానీ భార్యాభర్తల మధ్యలో గొడవలు అన్నారు కదా! వీటికి పరిష్కారం ఇదేనా?
ఇదే పరిష్కారం.
ఓకే. సరే అయితే. మంచిది. మంచిగా చెప్పారు గురువు గారు.
ధన్యవాదాలు.
చాలా జోవియల్‌గా చెప్పారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
<laughs>